Hi friends, welcome back to our channel. నమస్తే అండి అందరికీ, నేను మీ jhansi. ఎలా ఉన్నారు అందరూ, బాగున్నారా? సో నేను కూడా చాలా బాగున్నానండి. మరి ఇవాళ వీడియోలో వచ్చేసి హెయిర్కి గోరింటాకు అనమాట. మన ఛానల్లో ఆల్మోస్ట్ అన్నీ కూడా గోరింటాకు వీడియోస్ ఎక్కువగా ఉంటాయి కదండి. సో నేను గోరింటాకుని ఎలా రుబ్బి పెట్టుకుంటాను అనేది మీ అందరితోటి షేర్ చేస్తున్నాను. ఇదేంటంటే చాలామంది కామెంట్స్లో కూడా అడుగుతున్నారండి, పచ్చి గోరింటాకు ఉంటుంది కదా, ఆకు గోరింటాకు, దాన్ని హెయిర్కి అప్లై చేసుకుంటూ ఉంటారు చాలా వరకు. కానీ ఆ పచ్చి గోరింటాకు కంటే కూడా మనకి ఎండబెట్టిన పౌడర్ ఉంటుంది కదా, డ్రై పౌడర్ ఉంటుంది కదా, హెన్నా పౌడరు, దాన్ని యూజ్ చేయడం వలన హెయిర్ చాలా చాలా హెల్తీగా పెరుగుతుంది అనమాట. హెయిర్ ఫాల్ కంట్రోల్ అవుతుంది, హెయిర్ అనేది సిల్కీగా సాఫ్ట్గా హెల్తీగా పెరుగుతుంది అనమాట. ఓకేనా? సో చాలామంది ఏంటంటే పెద్దవాళ్ళు, ఇంట్లో ఉన్న పెద్దవాళ్ళు ఎక్కువగా గోరింటాకు ఇలా రుబ్బి పెట్టుకుంటూ ఉంటారు. అయితే ఇది హెయిర్కి మంచిగా పట్టడం కోసం ఇందులో ఏంటంటే కలర్ రావడం కోసం నిమ్మకాయ, కర్డన్ ఇట్లాంటివి చాలా రకాలుగా యూజ్ చేస్తూ ఉంటారు. కానీ నిమ్మకాయ వేయడం వలన తెల్ల జుట్టు ఉంటుంది కదండి, వైట్ హెయిర్ అనేది ఇంకాస్త వైట్గా అవుతుంది అనమాట. సో ఇది చాలా వరకు అందరికీ తెలుసో తెలీదో నాకైతే తెలియదు, కానీ నేనైతే వాడిను అనమాట. నేను ఎప్పుడు గోరింటాకుని రుబ్బి పెట్టుకుంటాను, బట్ కాకపోతే ఏంటంటే అందులో నిమ్మకాయ అట్లాంటివి ఏమీ వేయను. కాకపోతే ఒక్క లిక్విడ్ అనేది, ఒకే ఒక్క లిక్విడ్ అనేది ఈ గోరింటాకులో రుబ్బుకునేటప్పుడు మిక్స్ చేసుకుంటాను అనమాట. రుబ్బుకున్న తర్వాత మిక్స్ చేసుకుంటాను. అదేంటనేది ఇవాళ వీడియోలో మీ అందరికీ షేర్ చేస్తానండి. చాలామంది కామెంట్స్లో పెట్టారు కదా, హెయిర్కి మంచి కలర్ పట్టడం కోసం ఏం యూజ్ చేయాలి గోరింటాకులో అని. సో కున్న తర్వాత నేను ఇక్కడ చూపిస్తున్న లిక్విడ్ అనేది యూజ్ చేసి చూడండి, చాలా చాలా హెల్తీగా పెరుగుతుంది అండ్ న్యాచురల్ అనమాట. ఎటువంటి కెమికల్ లేకుండా న్యాచురల్గా మనం గోరింటాకును రుబ్బుకున్న తర్వాత కలర్ కోసం ఒక లిక్విడ్ని కలుపుకోవచ్చు. తప్పకుండా ట్రై చేసి చూడండి, రిజల్ట్ ఎలా ఉందనేది కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ ద్వారా నాతోటి షేర్ చేసుకోండి. ఇంకా ప్రీవియస్ వీడియోస్ కూడా చాలా బాగున్నాయండి, హెయిర్ గ్రోత్కి సంబంధించిన టిప్స్ ఎన్నో పెట్టారనమాట. సో ఎంతవరకు చూడకపోతే తప్పకుండా అవన్నీ కూడా చూసేసి మీకు ఎలా అనిపించింది అనేది కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? మరి ఇక ఈ గోరింటాకుని ఎలా రుబ్బుకోవాలి, మేము ఇందులో యాడ్ చేసుకొని రుబ్బుకోవాలి అనేది చూపిస్తా. అయితే సింపుల్గానే చూపిస్తానండి, దానివల్ల మనకి కలర్ వస్తుంది. నేను ఏం ఎక్స్ట్రాగా ఏమి యాడ్ చేయను.
ఫ్రెండ్స్, ఫస్ట్ అయితే ఇక్కడ నేను మిక్స్ చేసుకుంటున్న లిక్విడ్ చూడండి ఒకసారి ఏ కలర్లో ఉందో. అండ్ ఇది మిక్స్ చేసుకున్న తర్వాత గోరింటాకు చూడండి ఎంత రెడ్ కలర్లో కనిపిస్తుందో, చాలా బాగుంది కదండి. సో ఇదేంటంటే హెయిర్కే కాదు చేతులు కూడా పెట్టుకోవచ్చు అనమాట. చేతులు కూడా చాలా రెడ్ కలర్లో పండుతాయి. కాకపోతే ఏంటంటే ఈ గోరింటాకు పండడం అనేది మన బాడీలో ఉండే హీట్ని బట్టే ఉంటుంది అనమాట. ఒక్కొక్కరికి ఆరెంజ్ కలర్లో, లైట్ ఆరెంజ్ కలరు, కొంచెం రెడ్ కలరు, కొంచెం మెరూన్ కలర్, అలా బాడీలో ఉండే హీట్ని బట్టి గోరింటాకు అనేది రెడ్ కలర్లో వస్తుంది. ఓకేనా?
ఇక్కడ నేనైతే ఫ్రెష్ హెన్నా లీవ్స్ అయితే తీసుకున్నానండి, గోరింటాకు అనమాట. గోరింటాకు అనేది ఫ్రెష్గా ఉండేలాగా తీసుకుంటే మనకి పెట్టుకున్నప్పుడు చాలా రెడ్ కలర్లో పండుతుంది. అదే కాస్త వాడిపోయింది తీసుకున్నాం అనుకోండి, పచ్చి గోరింటాకు పూర్తిగా డ్రై అయిపోయినా పర్లేదు, కానీ కొంచెం వాడిపోయినా
ఆ గోరింటాకు అనేది రుబ్బి పెట్టుకోవడం వల్ల మనకి కలర్ అనేది అంత ఎక్కువగా పట్టదు. అందుకనే అప్పటికప్పుడు రుబ్బుకొని హెయిర్కి అప్లై చేసుకుంటే సరిపోతుందండి. దానివల్ల కలర్ అనేది చాలా ఎక్కువగా వస్తుంది. ఇవన్నీ చిన్న చిన్న టిప్స్ అనమాట. నాకు తెలిసిన టిప్స్ని మీ అందరికీ షేర్ చేస్తున్నాను. అయితే ఫ్రెండ్స్, ఈ గోరింటాకు ఆకుల్ని తెంపుకునేటప్పుడు కూడా బాగా ముదిరిపోయినవి అలానే బాగా లేతగా ఉన్నవి కాకుండా కొంచెం మనకి మీడియం సైజ్ లీవ్స్ ఉంటాయి కదా, వాటిని చూసి తెంపుకోవాలన్నమాట. తెంపుకున్న తర్వాత వీటిపైన ఎక్స్ట్రాగా మనకి కాడలు వస్తూ ఉంటాయి. ఆకును తెంపుకునేటప్పుడు కాడలు ఉంటా ఉంటాయి కదా, ఆ కాడలన్నిటిని కూడా నీట్గా తీసేసుకొని ఓన్లీ ఆకుల వరకు సపరేట్గా తీసుకోవాలి. ఇలా న్యాచురల్గా దొరికిన గోరింటాకుని పూర్తిగా డ్రై చేసుకుని అంటే ఎండబెట్టుకొని దాన్ని పౌడర్ లాగా ఎలా తయారు చేసుకోవాలో మన ఛానల్లో ఆల్రెడీ ఒక వీడియో అయితే అప్లోడ్ చేశానండి. ఫస్ట్ టైం కనుక మన ఛానల్లోకి వచ్చి ఈ వీడియోని చూస్తున్న వారైతే ఆ వీడియోని చూసేయండి, మీకు చాలా హెల్ప్ అవుతుంది అనమాట. చక్కగా 6 మంత్స్ వరకు స్టోర్ చేసుకొని ఎప్పుడు కావాలంటే అప్పుడు హెయిర్కి అయితే అప్లై చేసుకోవచ్చు. అది ఇంకా చాలా మంచిది అనమాట హెయిర్కి. ఓకేనా? అది చూడని వాళ్ళు ఎవరైనా ఉంటే చూసేయండి. ఇక ఇలా తీసుకున్న గోరింటాకు అనేది నీట్గా శుభ్రంగా వాటర్లో పెట్టి కడిగేసుకోవాలి. ఎందుకంటే ఇది మనకి ఇంటి ముందు ఉంటుంది, లేకపోతే పక్కన ఎక్కడైనా ఉంటుంది కదా రోడ్డు పక్కన అట్లా, దానివల్ల ఏంటంటే డస్ట్ అనేది ఎక్కువగా పడిపోతుంది అనమాట. దీనిపైన మనం అలానే తలకి రుబ్బి పెట్టుకున్నాం అనుకోండి, దానివల్ల ఏంటంటే హెయిర్లో ఇన్ఫెక్షన్, ఇచ్చింగ్ అట్లాంటిది స్టార్ట్ అవుతుంది. అందుకని చెప్పేసి వాటర్లో పెట్టి నీట్గా వాష్ చేసుకోవాలి. గోరింటాకు పెట్టుకోవడం వల్ల హెయిర్కి చాలా మంచిదని గోరింటాకుని చాలా వరకు పెడుతూ ఉంటారండి. నిజంగానే గోరింటాకుని పెట్టుకోవడం వల్ల అందానికే కాదు ఆరోగ్యానికి కూడా చాలా మంచిదన్నమాట. నేనైతే మంత్లో 2 టైమ్స్ అయితే ఈ ప్యాక్ వేసుకుంటూనే ఉంటానండి. నాకు చాలా ఇష్టం ఇలా గోరింటాకు పెట్టుకోవడం తలకి. అండ్ ఇదేంటంటే మనం ఎండకి వెళ్ళినప్పుడు అంటే సన్లైట్ మన హెయిర్ మీద పడినప్పుడు హెయిర్ అనేది చక్కగా చక్కటి బర్గండి కలర్లో అయితే కనిపిస్తూ ఉంటుంది అనమాట. అదొక లైట్ ఆరెంజ్ మెరూన్ కలర్లో మెరుస్తూ కనిపిస్తుంది. చూడడానికి కూడా చాలా చాలా బాగుంటుంది. అందుకని చెప్పేసి ప్యాక్ వేసుకోవచ్చు మనం. ఇంకోటి ఏంటంటే హెన్నా పౌడర్ తోటి కూడా వేసుకోవచ్చు. లేదంటే హెన్నా పౌడర్లో బీట్రూట్ని యూజ్ చేసి హెయిర్ ప్యాక్ ఎలా వేసుకోవచ్చు, మంచి బర్గండి కలర్ని ఎలా తెప్పించుకోవచ్చు అనేది మన ఛానల్లో ఒక వీడియో అయితే అప్లోడ్ చేశానండి. అది కూడా చూడకపోతే చూసేయండి. ఇలా శుభ్రంగా కడిగేసుకున్న గోరింటాకు అనేది నేను ఒక మిక్సీ జార్లో అయితే వేసుకుంటున్నానండి. ఇందులో నేను ఎక్స్ట్రాగా వాటర్ అనేది ఏమీ యాడ్ చేయట్లేదు. ఎందుకంటే మనకి గోరింటాకుతో పాటే వాటర్ వస్తూ ఉంటాయి కాబట్టి ఎక్స్ట్రాగా పోసుకోవద్దు. అండ్ ఇది మిక్సీ చేసుకునేటప్పుడు కూడా చాలా చాలా గట్టి పేస్ట్ లాగా పట్టుకోవాలన్నమాట. ఎందుకంటే మనం ఇందులో మళ్ళీ లిక్విడ్ని యాడ్ చేస్తాం కాబట్టి గట్టి పేస్ట్ లాగా చేసుకోవాలి. ముందే జారుగా పట్టుకున్నారనుకోండి, మళ్ళీ మనం ఆ లిక్విడ్ని యాడ్ చేసుకున్నప్పుడు ఇంకా జారైపోయి మనం పెట్టుకునేటప్పుడు అసలు తలకి కరెక్ట్గా ఆగదనమాట, మొత్తం ఊడిపోతూ ఉంటుంది. అందుకని చెప్పేసి జారిపోతూ ఉంటుంది. అందుకని మనం పట్టుకునేటప్పుడు కొంచెం గట్టిగా పట్టుకోండి. ఈ చిన్న చిన్న టిప్స్ ఏంటంటే మనం మిక్సీ చేసుకునేటప్పుడు కొంచెం మళ్ళీ ఎక్కువగా వాటర్ని పోసేసి ఇబ్బంది పడకుండా ఉండడం కోసం ఈ చిన్న చిన్న టిప్స్ అనేవి చెప్తున్నా, ఓకేనా? ఇక నేనేంటంటే ఇక్కడ తీసుకున్న గోరింటాకు మొత్తం కూడా రుబ్బుకోలేదండి, కొంచెమే వేసుకొని మిక్సీ పట్టుకున్నా. అంటే నా హెయిర్కి సరిపడినంత వేసుకొని మిగతాది ఒక కవర్లో పెట్టేసి ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను అనమాట. మళ్ళీ అది మనం హ్యాండ్స్కి పెట్టుకోవచ్చు, కాళ్ళకి పెట్టుకోవచ్చు, ఓకేనా? సో ఈ విధంగా తీసుకున్న పేస్ట్ ఏంటంటే ఒక గిన్నెలోకి ఈ విధంగా మొత్తం నీట్గా మిక్సీ జార్లో మొత్తం కూడా వేసుకోవాలి. నేనైతే ఫ్రెండ్స్ ప్రతి ఒక్కటి కూడా మీ అందరికీ నేను ట్రై చేసిన తర్వాత అది జెన్యూన్గా అనిపించిన తర్వాత మీ అందరికీ షేర్ చేస్తున్నానండి. అండ్ న్యాచురల్గా ఉండేవైతేనే షేర్ చేస్తున్నాను.
ఎటువంటి కెమికల్ లేకుండా అయితే చూపిస్తున్నాను అనమాట. మీకు నచ్చితే కనుక తప్పకుండా ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్. మీ హెయిర్ మీద ఎంతో కొంత రిజల్ట్ అయితే చూపిస్తే మనం న్యాచురల్గా తయారు చేసుకున్న ఇటువంటి హెయిర్ ప్యాక్స్ అనేవి. ఇక నెక్స్ట్ ఏంటంటే స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నెను పెట్టుకోవాలండి. పెట్టుకున్న గిన్నెలోనే ఒక చిన్న గ్లాస్ ఆఫ్ వాటర్ పోసుకోవాలన్నమాట. సేమ్ లిక్విడ్ని మీరు హెన్నా పౌడర్ని మిక్స్ చేసుకుంటూ ఉంటారు కదండి, దాంట్లో కూడా యూజ్ చేసుకోవచ్చు. ఈ లిక్విడ్ని చాలామంది యూజ్ చేస్తూనే ఉంటారు, ఇప్పటి వరకు తెలియని వాళ్ళ కోసం అయితే చెప్తున్నా అనమాట. ఇలా పోసుకున్న వాటర్లో ఒక స్పూన్ వరకు టీ పౌడర్ అండి. మీరు ఏది యూజ్ చేస్తారో టీ కోసం దాన్ని ఒక స్పూన్ వరకు వేసుకోండి. టీ పౌడర్ వల్ల మనకి ఎటువంటి సైడ్ ఎఫెక్ట్ ఉండదు. ఇంకా దాన్ని యూజ్ చేసుకోవడం వల్ల గ్రే హెయిర్ అనేది మంచిగా మనం బ్లాక్ కలర్ కానీ బర్గండి కలర్లో కానీ తెప్పించుకోవచ్చు. లేదంటే ఇంకా కాఫీ పొడి ఉంటుంది కదండి, అది కూడా చాలా రిజల్ట్ ఉంటుంది అనమాట. కాఫీ పొడిని కూడా యూజ్ చేసుకోవచ్చు. మీ దగ్గర ఏది అవైలబుల్లో ఉంటే దాన్ని అయితే వాడుకోండి. ఒక స్పూన్ వరకు వేసుకొని మనం పోసుకున్న ఈ గ్లాస్ ఆఫ్ వాటర్ అనేవి పావంతుగా అయ్యే వరకు మరిగించుకోవాలన్నమాట.
అంటే
మనము అంత స్ట్రాంగ్గా ఈ టీ డికాషన్ అనేది రెడీ చేసుకోవాల్సి ఉంటుంది. చూడండి ఇక్కడ నేను ఏ విధంగా అయితే మరిగించానో ఇలా వచ్చిన లిక్విడ్ని ఒక స్ట్రెయినర్ తోటి ఫిల్టర్ చేసుకోవాలన్నమాట. మనకి ఆ టీ పౌడర్ అదంతా రాకుండా ఓన్లీ లిక్విడ్ వరకు సపరేట్గా ఒక గిన్నెలోకి తీసుకున్న తర్వాత ఇక ఇప్పుడు ఇది పూర్తిగా చల్లారిపోయిన తర్వాత మనం గోరింటాకులో కలుపుకోవాల్సి ఉంటుంది. వేడి మీద అయితే కలపొద్దండి. పూర్తిగా చల్లారిపోయిన తర్వాత గోరింటాకులో కలిపి మనం అది మూత పెట్టేసి ఒక హాఫ్ అన్ అవర్ పాటు దాన్ని అలా వదిలేసేయాలి. వీలుంటే 1 అవర్ ఉంచుకోండి, చాలా మంచిదన్నమాట. ఇంకా మనకి గోరింటాకు ఎంత నానితే అంత మనకి మంచి కలర్ పడుతుంది హెయిర్కి. కొంతమంది కామెంట్స్లో కొంచెం స్పీడ్గా చెప్పండి అక్క అని అడుగుతున్నారండి. స్పీడ్గా చెప్తే నేను చెప్పే చిన్న చిన్న పాయింట్స్ అనేవి మీకు ఎలా గుర్తుంటాయో చెప్పండి. ఫాస్ట్గా చెప్పేస్తా, చెప్పడానికి ఏమి ఇబ్బంది లేదండి. కాకపోతే ఏంటంటే ప్రతి ఒక్క విషయం కూడా చాలా ఇంపార్టెంట్ కదా. మనం ఇలాంటి చిన్న చిన్న టిప్స్ని హెయిర్ మీద కానీ ఫేస్ మీద కానీ పెట్టుకునేటప్పుడు ఏదో హెయిర్కి అప్లై చేసుకున్నానులే అని అనుకోకుండా హడావుడిగా కాకుండా కొంచెం మీకు టైం ఉంది అనుకున్నప్పుడే వీడియోని చూసి మీరు ఇటువంటివి అనేవి ట్రై చేయండి. హడావుడిగా చేసుకోవడం వల్ల ఏమి యూజ్ ఉండదు. ఓకేనా ఫ్రెండ్స్? సో నేనేంటంటే మీకు అర్థం అవ్వాలని చెప్పేసి ప్రతి పాయింట్ కూడా కొంచెం డీటెయిల్గా క్లియర్గా మీతోటి ఎక్స్ప్లెయిన్ చేసుకుంటున్నా. ఇక మనం తయారు చేసుకున్న ఈ లిక్విడ్ అనేది చల్లారిపోయిందండి. ఇది చల్లారిపోయిన తర్వాత నేను గోరింటాకులో వేసి మిక్స్ చేస్తున్నాను అనమాట. అయితే ఇది నేను మిక్సీ జార్లోది చేతిలో నుంచి పట్టుకొని ఇందుట్లో వేసుకునేటప్పుడే నా చేయి అంతా కాస్త రెడ్ కలర్లో అయిపోయింది కదా. ఇక ఈ లిక్విడ్ని కలిపి బాగా మిక్స్ చేసేటప్పుడు చూడండి నా చేతులకైతే ఇక రెడ్ కలర్ అనేది ఎంత బాగా పడుతుందో అసలు. చూసారు కదండి. ఇక ఇందుట్లో నేను ఏమన్నా ఎక్స్ట్రాగా యాడ్ చేసానా చెప్పండి? ఏం లేదు కదా. నేను అలా మిక్స్ చేస్తుంటేనే చేతులకి ఎంత అందంగా ఎర్రగా పండుతుందో చూడండి గోరింటాకు. అందుకని చెప్పేసి నేను స్టార్టింగ్లో హెయిర్కే కాదండి చేతులకు కూడా పెట్టుకోవచ్చు ఇలా తయారు చేసుకున్న గోరింటాకు అని చెప్పాను అనమాట. మీకు ఇష్టం ఉంటే చేతులకు కూడా పెట్టుకోండి. ఇంకోటి ఏంటంటే ఫ్రెండ్స్, ఇది మిక్స్ చేసేటప్పుడు చాలా రెడ్ కలర్లో వస్తుంది. నా చేయి చూడండి, టమాటా పండు కలర్ ఎలా ఉంటుందో అలా అయితే వస్తుంది కదా. జస్ట్ అలా అది తూడ్చి ఇందుట్లో వేద్దామని చెప్పేసి నేను మిక్సీ జార్లో పట్టుకున్నా అంతే, అంత ఎర్రగా పండుతుంది. ఇక లిక్విడ్ తోటి మిక్స్ అయిన తర్వాత ఇంకా చాలా రెడ్ కలర్లో వస్తుంది అనమాట. సో చూసారు కదా, చాలా బాగుంది కదా, తప్పకుండా ట్రై చేయండి. మరి ఇలా మిక్స్ చేసుకున్న గోరింటాకు పైన మూత పెట్టేసి ఒక 1 అవర్ పాటు అలా పక్కన వదిలేసేయాలండి. ఆ తర్వాత మనం హెయిర్కి అప్లై చేసుకుంటే బాగా మంచి కలర్ అనేది పడుతుంది అనమాట హెయిర్కి. సో వెంటనే పెట్టుకోకుండా అట్లీస్ట్ మీకు టైం లేదు అనుకుంటే ఒక హాఫ్ అన్ అవర్ అయినా అలా వదిలేసిన తర్వాత హెయిర్కి మొత్తం కూడా ఈ హెన్నా ప్యాక్ అనేది వేసుకోండి.
ఇలా మిక్స్ చేసుకున్న గోరింటాకు పండిన విధానాన్ని ఇంకా క్లియర్గా చూపించాలని చెప్పేసి నేనైతే వాటర్ పెట్టి కడిగేసి కూడా చూపిస్తున్నానండి. నిజంగా అంటే నిజంగా ఎంత బాగుందంటే అంత బాగుంది. నేను ఎక్కువగా దీన్ని ఉంచుకోలేదు కూడా చేతులకి. జస్ట్ ఆ మిక్సీ జార్లో ఉన్న ఆ గోరింటాకు ఏదైతే ఉంటుందో అది ఒక గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసిన అంతే. అలా పట్టుకోగానే ఇంత కలర్ అనేది వచ్చిందనమాట. చూస్తున్నారు కదండి, ఇక లిక్విడ్తో కలిసినాక ఇంకా బాగుంది కదా, చాలా రెడ్ కలర్లో వచ్చింది.
చూసారు కదండి, సింపుల్గా ఈజీగా మనం ఒక లిక్విడ్ని అయితే కలుపుకున్నాం కదా గోరింటాకులో. ఇక ఇప్పుడు ఏంటంటే ఫ్రెండ్స్, ఇది హెయిర్కి అప్లై చేసుకొని చూపించిన నా హెయిర్ మీద ఎక్కువగా మీకు అయితే కనిపించదండి, ఎందుకంటే నాది బ్లాక్ హెయిర్ అనమాట. చూస్తున్నారు కదా, అండ్ కొంచెం కర్లీ హెయిర్ లాగా కూడా ఉంటుంది అనమాట నా హెయిర్ అనేది. దీనివల్ల ఏంటంటే మనం హెయిర్కి ఇది పెట్టుకున్నా ఎక్కువగా అయితే షైన్ అయినప్పుడు కనిపిస్తుంది. అంటే మనం ఎండకు వెళ్తాం కదా, సన్షైన్ పడినప్పుడు లేదంటే లైటింగ్ ఉన్న చోటకి వెళ్ళినప్పుడు కానీ మన హెయిర్ అనేది మంచి షైనీగా కనిపిస్తుంది. కాకపోతే అది బ్లాక్ హెయిర్ మీద ఎక్కువగా చూపించదు. మనకేంటంటే కొంచెం గ్రే హెయిర్ ఉంటుంది కదా, ఆ గ్రే హెయిర్ మీద ఎక్కువగా కనిపిస్తుంది. ఇప్పుడు మీకు నేను చూపించడం కోసం గ్రే హెయిర్ ఉన్న వాళ్ళని ఎక్కడి నుంచి తీసుకొని వచ్చింది చెప్పండి, అందుకని చెప్పేసి నా హెయిర్కే అప్లై చేసుకొని చూపిస్తున్నా. మీకు ఫస్టే చెప్తున్నా, ఇది కలర్ కోసమే యూజ్ చేయడం కాదండి, కండిషనర్గా కూడా చాలా బాగా పనిచేస్తుంది అనమాట. హెయిర్కి సంబంధించిన అన్ని ప్రాబ్లమ్స్కి ఈజీగా చెక్ పెట్టేసుకోవచ్చు. మనం మంత్లీ ఒక 2 టైమ్స్ పెట్టుకున్నా చాలన్నమాట హెన్నా అనేది, ఓకేనా. సో ఇది గోరింటాకు, లేదంటే మీరు హెన్నా ప్రిపేర్ చేసి పెట్టుకున్న ఈ లిక్విడ్ని కూడా యూజ్ చేసుకొని పెట్టుకోవచ్చు, మంచి కలర్ అయితే వస్తుంది, ఓకేనా. సో ఇక చూద్దాం మరి. ఇప్పుడు నేనైతే హెయిర్కి పెట్టుకుంటాను. నాది బ్లాక్ హెయిర్ అని చెప్పా కదండి, సరిగ్గా పట్టదు, అయినా పెట్టుకుంటాను, ఎందుకంటే నేను ఎప్పుడు పెట్టుకుంటా కాబట్టి ఇప్పుడు కూడా పెట్టుకుంటాను అంతే, ఓకేనా. కలర్ చూపించాలి అంటే రేపు లేదు ఎల్లుండైనా మా పాప వస్తుంది, తనది కొంచెం గ్రే హెయిర్ లాగా ఉంటుంది అనమాట. తనకి అప్లై చేసి చూపిస్తాం, మళ్ళీ సేమ్ ఇదే ప్రాసెస్, కాకపోతే మళ్ళీ రుబ్బి తనకి పెట్టి చూపిస్తాం మీకు కలర్ ఎలా ఉంటుంది అనేది. సో చూడాలనుకున్న వాళ్ళు ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి, నోటిఫికేషన్ వస్తుంది. మళ్ళీ నేను ఆ వీడియో పెట్టినప్పుడు మీరు వెంటనే ఆన్ చేసుకొని చూడొచ్చు అనమాట, మిస్ అవ్వకుండా ఉంటుంది. అసలు కలర్ ఎలా ఉంటుంది అనేది మీకు కూడా అర్థమవుతుంది కదా. సో నన్ను నమ్మి చేసుకునే వాళ్ళు చేసుకోవచ్చు, ఏం పర్లేదు. ఎందుకంటే మళ్ళీ చాలామంది ఏంటంటే డౌట్స్ ఉంటాయి, కలర్ వస్తుందో రాదో అని చెప్పేసి డౌట్స్ ఉంటాయి. అందుకని చెప్పేసి చూడాలి కలర్ ఎలా ఉంటుందో, ఆ తర్వాతనే మేము హెయిర్ మీద ట్రై చేస్తాం అనుకున్న వాళ్ళు వెయిట్ చేయండి ఫ్రెండ్స్. నేను నెక్స్ట్ వీడియోలో పెడతా, పాపకు పెట్టిన తర్వాత కలర్ ఎలా ఉంటుందని చెప్పేసి నేను నెక్స్ట్ వీడియోలో కనీసం షార్ట్ వీడియోలోనే పెడతా, మీకు ఇంత లాంగ్లో కాకపోయినా షార్ట్ వీడియోలోనే పెడతా. చూసారు కదా, నాదైతే కొంచెం హెయిరే, షార్ట్ హెయిర్, ఎందుకంటే మొక్కిచ్చా కాబట్టి కొంచెం షార్ట్ హెయిర్ అనేది వచ్చిందనమాట. ఇంకా పెట్టుకుంటా, అప్లై చేసుకుంటా. పెట్టుకున్న తర్వాత పూర్తిగా డ్రై అయిపోయేంత వరకు ఉంచుకోండి. వీలుంటే షవర్ క్యాప్ ఉంటుంది కదా, దాంతో కంప్లీట్గా క్లోజ్ చేసుకోండి. ముందుగా హెయిర్ని ఇలా సపరేట్గా తీసుకోవాలి.
అదైతే పూర్తిగా బ్లాక్ హెయిర్ అండి. నేను బ్లాక్ హెయిర్ అవ్వడానికి ఇదిగోండి ఆయిల్ కూడా ఇక్కడే ఉంది. ఈ ఆయిల్ని ప్రిపేర్ చేసుకొని పెట్టుకుంటాను అనమాట. ఇది వచ్చేసి కలోంజీ సీడ్స్ ఆయిల్. అందుకే హెయిర్ అనేది ఇంత బ్లాక్ ఉంది, చూస్తున్నారు కదా. వైట్ హెయిర్ అనేది ఎక్కువగా ఉండదు నాకు. అండ్ న్యాచురల్గా దొరికేవే వాడుతూ ఉంటానండి ఇంట్లో. ఎంతో కొంత రిజల్ట్ అయితే ఉంటుంది మన హెయిర్ మీద. నేనైతే బయట నుంచి డైస్ అనేవి అస్సలు వేయను, ఎందుకంటే అవి వేసుకోవడం వల్ల క్యాన్సర్ వస్తుందని చాలా భయం నాకైతే. అందుకనే బయట నుంచి వేయను, ఇంట్లో ఉన్నవే ఎక్కువగా వాడతాను. జుట్టు విప్పితే చాలండి, పుట్టపర్తి సాయిబాబాకి కనుక వచ్చినట్టు వచ్చేస్తుంది అనమాట. ఈ జుట్టు అంతా ఇంత గంపలాగా లెగుస్తుంది. దీన్ని మళ్ళీ ఆ పిన్స్ ఈ పిన్స్ పెట్టి కవర్ చేయడానికి చాలా టైం పడుతుంది నాకు. చూస్తున్నారు కదా, ఇలా తీసుకున్న తర్వాత ఆయిల్ పక్కకు పెట్టేద్దాం. ఈ ఆయిల్ నేను ఎలా ప్రిపేర్ చేశాను అనేది మన ఛానల్లో ఉంటుందండి, చూసేయండి. మనం తలస్నానం చేసే ముందు ఈ ఆయిల్ అనేది యూజ్ చేయాలన్నమాట. న్యాచురల్, ఎటువంటి కెమికల్ లేకుండా న్యాచురల్గా తయారు చేసిన కలోంజీ సీడ్స్ ఆయిల్. చూస్తున్నారు కదా, మనం ఇలాంటి చిన్న చిన్న టిప్స్ని ఫాలో అవడం వల్ల ఇంట్లోనే మనం బయటకు వెళ్ళం కదండి, పెద్దగా పార్లర్స్కి వెళ్ళి అవి ఇవి పెట్టించుకొని హెయిర్ అంతా పాడు చేసుకునే బదులు న్యాచురల్గా దొరికేవి మనకు టైం ఉన్నప్పుడే కొంచెం కొంచెం వాడుకోవచ్చు అనమాట. ఏదో ఒక ఆయిల్, అది మనం న్యాచురల్గా తయారు చేసుకున్న ఆయిల్ అయితే మన హెయిర్కి చాలా చాలా మంచిది. ఓకేనా? చూడండి నా హెయిర్ అనేది మొక్కించిన తర్వాత ఎంత ఒత్తుగా పెరుగుతుందో చూస్తున్నారు కదా. అసలు నిజంగా అండి ఇట్లా లెగుస్తుంది అనమాట, అంత ఒత్తుగా మందంగా పెరుగుతుంది హెయిర్ అయితే. కొంచెం కూడా హెయిర్ ఫాల్ అనేది లేదు. ఇదిగోండి జుట్టు అనేది కొంచెం కూడా ఊడట్లేదు, చూస్తున్నారు కదా, కొంచెం కూడా హెయిర్ ఫాల్ అనేది లేదు. వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ ఇంతవరకు చేసుకోని వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, అస్సలు మర్చిపోవద్దు. మంచి మంచి హెయిర్ కేర్కి సంబంధించిన టిప్స్ అయితే పెడుతున్నా. చూస్తున్నారు కదా, షార్ట్ హెయిర్ ఉన్న వాళ్ళు ఇలా పెట్టుకోండి. లాంగ్ హెయిర్ ఉందనుకోండి కొంచెం హెయిర్ అనేది ఇట్లా పైకి తీసుకొని ఆ పాయలు పాయలు మొత్తం కూడా పెట్టుకొని రౌండ్ మొత్తం చుట్టుకొని అప్పుడు మీరు హెయిర్కి హెన్న పర్ఫెక్ట్గా పెట్టుకోవచ్చు. నేనైతే ఇట్లా పెట్టుకుంటున్నా. మనకి వైట్ హెయిర్ అనేది ఎక్కువగా ఇక్కడే ఉంటుందండి, తెలుసు కదా మీకు. ఇంగో ఇటు సైడ్ ఎక్కువగా ఉంటుందంట చాలామందికి. ఆ వైట్ హెయిర్ ఉన్న ప్లేస్లో ఎక్కువగా అప్లై చేసుకోండి. మెత్తగా ఉంటుంది అనమాట హెన్నా పెట్టుకోవడం వల్ల. అంటే ఆయిల్ పెట్టుకొని నెక్స్ట్ డే మీరు తలస్నానం చేయండి, అప్పుడు హెయిర్ అనేది కొంచెం సాఫ్ట్గా ఉంటుంది. అంటే గంపలు వేసినట్టు పైకి లేకుండా కొంచెం స్మూత్గా మంచిగా ఉంటుంది అనమాట.
చాలామంది ఇది కలిపేటప్పుడు హెన్నా కానీ గోరింటాకును కానీ ప్రిపేర్ చేసుకునేటప్పుడు ఐరన్ కడాయి ఉంటుంది కదండి, దాన్ని యూజ్ చేస్తూ ఉంటారు. కానీ అది తలలో ఇచ్చింగ్ అట్లాంటిది వస్తుంది అనమాట. నాకైతే అస్సలు సెట్ అవ్వదు ఐరన్ కడాయిని యూజ్ చేయడం వలన. హెన్నా మిక్స్ చేసుకున్న నేను స్టీల్ కానీ లేదంటే గాజు బౌల్స్ ఉంటాయి కదా, దాంట్లో మిక్స్ చేసుకుంటూ ఉంటాను. ఇదైతే కింద మొత్తం పడిపోతుంది. ఇదిగోండి ఫ్రెండ్స్, హెయిర్కి మొత్తం కూడా ఇది గోరింటాకు అయితే అప్లై చేసుకున్నా అండి. తర్వాత పైన పిన్ పెట్టేసుకున్నా. సో ఇది పూర్తిగా డ్రై అయిపోయినంత వరకు ఉంచుకున్న తర్వాత వాష్ చేసుకోండి. వాష్ చేసుకునేటప్పుడు షాంపూ అయితే యూజ్ చేయకండి. నెక్స్ట్ డే మీరు ఆయిల్ పెట్టుకున్న తర్వాత కొంచెం మసాజ్ చేసుకొని ఆ తర్వాత మీరు యూజ్ చేసే షాంపూ ఏదైతే ఉంటుందో దాన్ని బట్టి చక్కగా మీరు హెయిర్ వాష్ అయితే చేసుకోవచ్చు. చూస్తున్నారు కదా, కానీ పెట్టిన రోజే షాంపూ పెట్టి అయితే అస్సలు వాష్ చేయొద్దు. ఓకేనా ఫ్రెండ్స్?
ఓకే ఫ్రెండ్స్, మరి ఇవాళ వీడియో అయితే ఇదండి.
బాగుంది కదా?
ఇటువంటి న్యాచురల్ హెయిర్ ప్యాక్స్ అనేవి మీరు కూడా అప్పుడప్పుడు వేసుకుంటూ ఉండండి. హెయిర్ అనేది చాలా హెల్తీగా ఉంటుంది. మరి వీడియో మీకు నచ్చినట్టయితే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ కూడా షేర్ చేసేసి మరిన్ని యూస్ఫుల్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని కిందున్న బెల్ బటన్ని యాక్టివేట్ చేసుకోండి. నేను ఏ వీడియో చేసినా మీ దాకా నోటిఫికేషన్ వస్తుంది, వెంటనే ఆన్ చేసుకొని చూడొచ్చు అనమాట. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు మీ Jhansi. See to next video. Thank you for watching. Bye bye.